Hi hello welcome to my channel. నేను మీ Theenmar_Mouni. ఈరోజు అయితే ఒక బ్యూటిఫుల్ అండ్ simple saree kucchulu అయితే చూపిస్తున్నా అండి. సో దీనికోసం అయితే నేను చూడండి ఈ సైజ్ సూదులు అయితే తీసుకున్నాను, నీడిల్స్. సో ఇవి మనకి కుచ్చు శారీ కుచ్చులు కట్టడానికి అనేసి ఫ్యాన్సీ స్టోర్లో అడిగితే మనకి ఇస్తారు. సో నేను ఇలా అయితే స్లేట్ తీసుకున్నాను, మా పాప స్లేట్ ఉంటే. సో స్లేట్కి ఎయిటీ రౌండ్స్ అయితే చుట్టుకున్నాను. అప్పుడే నాకు పర్ఫెక్ట్ కుచ్చు అంటే కొంచెం థిక్గా మంచిగా వచ్చిందనమాట. సో అవైతే కట్ చేసుకొని అతి కష్టం మీద ఈ బొక్కలు అయితే దూర్చేసాను. అదేనండి సూదులు అయితే దూర్చేసుకున్నాను. సో ఇలా అయితే వచ్చాయి. సో టూ సెట్స్గా, సో అటు హాఫ్ ఇటు హాఫ్ వస్తాయి కదా, అంటే టోటల్లీ అటు ఎయిట్ ఇటు eight, so one sixty rounds అనమాట. సో పింక్ అండ్ గోల్డెన్ కలర్లో నేను కాంబినేషన్లో వేస్తున్నాను చూడండి. ఇలా అయితే వేసుకొని సో అడ్జస్ట్ మళ్ళీ అడ్జ అడ్జస్ట్ చేసుకోవాలి ఎండ్లో ఈక్వల్గా కట్ చేసుకొని. సో ఇది దీని పేరైతే నాకు తెలీదు. సో ఈ థ్రెడ్ అయితే తీసుకుని దీంతో అయితే నేను కుచ్చుకి ముడైతే వేస్తాను. సో ఇలా అయితే తీసుకుంటున్నాను కదా. సో ఫస్ట్ అయితే కుచ్చును అయితే ముడేసుకుంటున్నాను. నేను ఫస్ట్ చూపించాను కదా గోల్డెన్ కలర్ థ్రెడ్. సో దాంతో అయితే ఇట్లా చూడండి ఈ విధంగా బాగా ఒక ఫైవ్ సిక్స్ రౌండ్స్ చుట్టేసుకొని ముడైతే వేసేసుకున్నాను. సో ఫైనల్గా ఇలా అయితే వచ్చింది అది. సో చూడండి ఇలా వేసుకోవాలి ముడి. నార్మల్గా మనం ముడి వేసుకుంటాం కదా, అలానే టూ ముడులు రెండు ముడులు వేసుకోవాలి. సో వేసుకున్న తర్వాత దాన్ని ఈక్వల్గా అడ్జస్ట్ చేసుకొని, సో చూడండి ఎంత క్యూట్గా వచ్చిందో. సో దీనికైతే ఒక బీడ్ పెట్టేసి కుట్టేసుకుంటాను, చూడండి చూపిస్తాను. సో చూడండి ఫస్ట్ సూది అయితే మిడిల్లో నుంచి అంటే కనిపించకుండా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. సో లోపల నుంచి బయటకి గుచ్చాను అనమాట. సో గుచ్చేసి పైన ఒక బీడ్ అయితే తీసుకున్నాను. చూడండి ఇలాంటి బీడ్ తీసుకున్నాను నేను. సో కస్టమర్ అయితే ఇలానే అడిగారు, సో ఇలా అయితే తీసుకున్నాను. సో చూడండి ఫైనల్గా ఇలా అయితే శారీ పళ్ళు ఉంటుంది కదా, పళ్ళుకైతే ఈ విధంగా కుట్టేసుకుంటున్నాను నేను. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్, చాలా ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మీరు ఎప్పుడన్నా మీ శారీస్కి వేసుకోవాలనుకున్న మనం ఓన్గా కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. మనం కంటిన్యూస్గా కుడితే almost one hour two hours, నాకైతే మినిమం టూ అవర్స్ అయితే పట్టింది కుట్టడానికి. బట్ నేనైతే అటు ఇటు తిరుగుతూ అటు ఇటు ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి త్రీ ఫోర్ అవర్స్ కుట్టాను అనమాట. చూడండి యాజ్ యూజువల్ పింక్ కలర్ కూడా అలాగే పెట్టుకుంటున్నాను. వన్ బై వన్ కలర్ పెట్టుకుంటున్నాను. ఫస్ట్ గోల్డెన్ కలర్ ఒకటి and pink colour. So sari combination అలానే ఉంది చూడండి. ఫైనల్గా అయితే ఇది back side. So back side మాత్రం బీడ్కి థ్రెడ్ కనిపిస్తుంది అనమాట, ఫ్రంట్ సైడ్ కనిపించదు. నేను తర్వాత చూపిస్తాను ఫ్రంట్ సైడ్ కూడా ఎలా ఉంటుంది అనేసి. సో ఫైనల్గా అయితే మొత్తం అయిపోయాయి చూడండి. ఫస్ట్ అయితే గోల్డ్ అన్నీ వేసుకుంటూ వచ్చాను వన్ బై వన్, తర్వాత పింక్ వేసుకున్నాను అనమాట, అంటే మార్క్ పెట్టేసుకొని. సో ఫైనల్గా అయితే అయిపోయింది. ఇంకా లాస్ట్ టూ ఉన్నాయి.
సో యాజ్ యూజువల్ ఫస్ట్ చూపించాను కదా, అలానే పెట్టేసుకుని కుట్టేసుకుంటున్నాను. సో లాస్ట్లో థ్రెడ్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. సో ఫైనల్ లుక్ అయితే ఇది చూడండి, చాలా సింపుల్. మనం ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు వన్ టూ అవర్స్లో. మనం ఈ కింద కుచ్చులు అనేవి ఉన్నాయి కదా, అవైతే ముందుగానే చుట్టి పెట్టేసుకొని ముడి పెట్టేసుకొని ఉంటే బీడ్స్ తెచ్చుకొని చాలా ఈజీగా దా శారీకి అటాచ్ చేసేసుకోవడమే. చూడండి.